ఎవరు వీళ్ళు? దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువ ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు. ఈరోజు నాయక గణాన్ని చూసినా, సేవక గణాన్ని చూసినా, విశ్వాస గణాన్ని చూసినా అందరిలో ఒక రకమైన నిర్లిప్తత, ఒక రకమైన స్తబ్దత, ఒక రకమైన ఉదాసీనత క్లియర్గా ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఏదో ప్రార్థనలు జరుగుతున్నాయి, ఏదో ఏదో నడుస్తుంది, అంతా హడావుడి హడావుడి నడుస్తుంది, కానీ అంత ప్లాస్టిక్ పూల్లాగా అయిపోయింది. ఎందుకనయ్యా ఈ మాట చెప్తా ఉంటావు తరచుగా నువ్వు అంటే, ఏమవుతుందో చెప్పటమే కదా దేవుని సేవకుడుగా నా పని. సమాజం ఎటుపోతుందో, క్రైస్తవ సంఘం ఎటుపోతుందో కొంచెం ఆ గ్రహింపు కలిగించి ఒక ఏదన్నా కొద్దిగా దేవుని వైపు తిప్పగలుగుతానేమో అని తిప్పలివి. కొంతమందికి ఈ మాటలు నేను గతంలో చెప్పినయే మళ్ళా ఒకవేళ మీకు వినబడినట్లుంటే, అబ్బే ప్రసంగం మారలేదే, అదే ప్రసంగం అని నీకు అనిపిస్తే నీకు సలాం, సర్దుకో. ఓ ఏథెన్ సోడా సర్దుకో, ఓ ఏథెన్ సురాలా సర్దుకో, నీకో సలాం. నీకు సలాం కూడా లేదు, సర్దుకో. ఎందుకో గతించిన వారాల్లో చెప్పాను, ఒక విషయాన్ని దేవుడు నీ దృష్టిలోకి తీసుకొచ్చినప్పుడు దాని విషయంలో నువ్వు సరి చేయబడేంత వరకు మళ్ళీ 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 నువ్వు ఎటుపోయినా అదే వినపడేటట్టు చేస్తాడు ఆయన. వాళ్ళు నీకు వచ్చిన దాకా వీళ్ళు నేర్పడవు, వాళ్ళు వచ్చిన దాకా వీళ్ళ దగ్గరికి అంటాడు. ఒకటో క్లాస్ కంప్లీట్గా నీకు అర్థమైన తర్వాతనే రెండో క్లాస్లోకి నిన్ను తీసుకెళ్తాడు. నీకు అక్షరాలు గుణించాలే రాలేదు, రెండో క్లాస్లో వేస్తే ఏం చదువుతావు అంటాడు. పాఠం నేర్పే పంతులు. మనకు కూడా పంతులు ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు. ఆయన పంపిన ఇంకొక పంతులు ఉన్నాడు, పరిశుద్ధాత్మ. ఒక సంగతిని నీకు బయలుపరిచినప్పుడు నువ్వు ముందు దానికి లోబడి నీ విషయంలో అది బ్యాలెన్స్ చేసుకునేదాకా, నువ్వు ఒక షాలేం రాజు ప్రసంగమే కాదు, నువ్వు ఎవరిదైనా విను, నువ్వు ఖచ్చితంగా అదే పాయింట్ నీకు వస్తూ ఉంటుంది. నువ్వు చురుకైన వ్యక్తివైతే అది ఎక్కడ కూర్చున్నా నాకు ఈ పాయింటే రేజ్ అవుతుంది ఏంటి అని సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని మారు మనసు పొంది సరి చేసుకుంటావు. నువ్వు ఆఫ్ మైండ్ అనుకో, అందరూ ఇదే చెబుతున్నారా అనుకుంటావు. అందరు ఇదే చెప్పటం కాదు, అందరి నోట పలుకుతున్నవాడు ఒకడే.
వినడానికి నువ్వు పూనుకున్న ప్రతిసారి నీతో మాట్లాడి నిన్ను పలకరించి ఆ విషయాన్ని నీకు ఎత్తి మళ్ళా మళ్ళా చూపిస్తున్నవాడు ఒక్కడే, పరిశుద్ధాత్మ. వ్యక్తులు వేరు, కానీ వ్యక్తులను వాడుకునే ఆత్మ ఒకడే. సో ఇప్పుడు మొదటి పాయింట్గా అంత్య దినాల్లో జరిగేటువంటి రెండు సంగతులు మీకు చెప్పాను. ఒకటి, సమయం దుర్వినియోగం అయిపోతుంది, ఆ స్పర్శ కూడా మనకు అర్థం కాదు, టైం వేస్ట్ అవుతుంది అని. రెండవది, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ ప్రేమించి పైకి భక్తి గలవారి వలె కనపడుతూ అసలు దాని శక్తిని ఆశ్రయించని వ్యక్తులుగా ఉంటారు. అంటే చూపులకు బాగానే ఉన్నట్టుగా కనపడతారు, కానీ చూపులకు చాలా భారంతో ఉన్నట్టు కనపడతారు, చూపులకు ఎంతో దేవాసక్తి కలిగిన వారి వలె కనపడతారు, కానీ నిజంగా ఆంతర్యంలో ఆ విధమైన ఆనందం, ఆ స్పర్శ కనబడవు. ఏదో మనకు అర్థమైపోతానే ఉంటుంది వెలితి, ఎక్కడో ఏదో తేడా ఉంది, ఎక్కడో ఏదో తేడా ఉంది. నిజంగా ఇప్పుడున్న ఈ టైములో, ఈ కాలంలో ఇలాంటి అనుభూతి ఎంతమందికి ఉందండి? గతకాలపు భక్తితో ఆత్మీయతతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘంలో భక్తి తరిగింది, ఆత్మీయత చల్లారింది, ఆ ఆ పరిస్థితి కనపడుతుంది అన్నోళ్ళు ఎంతమందో చేతులు ఎత్తండి. ఆ స్పర్శ నాకు అర్థమవుతుంది అన్నోళ్ళు యథార్థంగా చేతులు ఎత్తండి. కొంతమందికి అసలు ఎట్లా ఉంది అని కూడా అర్థం కావట్లా, జబ్బేందో కూడా అర్థం కావట్లా. ఆ జబ్బేంటో, ఆ సమస్య ఏంటో, దాని పరిష్కారం ఏంటో చెప్పడానికే దేవుడు దైవజనుల్ని ఏర్పాటు చేశాడు. ఇక్కడ మార్చి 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 ప్రసంగాలు వింటూ ఉన్నాం, రకరకాల విషయాలు ఎన్నో ఎన్నెన్నో తెలుసుకుంటా ఉన్నాం. ఈరోజు బైబిల్ మనం చదివే అవసరం లేకుండానే బైబిల్లో ఉన్న సంగతులన్నీ చదువుకున్నోడు చదవచ్చు బైబిల్, కానీ చదువుకున్నోడు కూడా చదివే చాకరీ లేకుండా హాయిగా ఒకడు చదివి మనకు అందుబాటులో తెచ్చిపెట్టాడు. సుఖం, కళ్ళు పోయేటట్టు కళ్ళజోడు వచ్చేటట్టు బైబిల్ చదివే అవసరం లేదు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని చక్కగా నీట్గా చదివి రికార్డ్ చేసి పెట్టేశాడు. కళ్ళకి చాకిరీ లేదు, ఏది కావాలంటే అది. రెండవది, ఆ అధ్యాయాల గురించి, ఆ వచనాలను గురించి వ్యాఖ్యానించేటువంటి వ్యక్తులు లేకపోలేదు.
ఆదికాండం దాన్ని గూర్చినటువంటి వివరణ, నిర్గమకాండం దాన్ని గూర్చిన వివరణ, లేవియాకాండం దాన్ని గూర్చిన వివరణ, సంఖ్యాకాండం దాన్ని గూర్చిన వివరణ, ద్వితీయోపదేశకాండం దాన్ని గూర్చిన వివరణ. కొంతమంది భక్తులు నీటుగా ఒక్కొక్క పుస్తకాన్ని మాట్లాడి వ్యాఖ్యానించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. వారిలో ఆర్ఆర్కే మూర్తి గారు ఒకరు. వారికి ఇచ్చినటువంటి ఆలోచన జ్ఞానాన్ని బట్టి వారు మాట్లాడి మొత్తం రేడియో సందేశాలు అందుబాటులో పెట్టారు. ఆయన వెళ్ళిపోయాడు, ఆ సందేశాలు ఉన్నాయి. కొన్ని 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 సిద్ధాంతాలు మినహాయిస్తే దాదాపు అన్ని సంగతులు కూడా అద్భుతంగా మాట్లాడాడు ఆయన. ఆయనతో పాటు ప్రతి గ్రంథములో నుండి ఒక అంశం, ప్రతి గ్రంథములో నుండి, ప్రతి బైబిల్లోని ప్రతి పుస్తకంలో నుంచి మీ కొరకు ఒక సందేశం అని జాక్ పూనియన్ అనే దైవజనుడు ఆయనకున్న తలంపుల్లో ఒక పుస్తకాన్ని ఆయన రాశాడు. ఆయన కూడా వాయిస్ని రికార్డ్ చేశాడు. బైబిల్ గ్రంథం మనం చదివే చాకరీ లేకుండా ఒకడు చదివి వినిపిస్తున్నాడు. మనం పరిశోధించి మదించి తెలుసుకునే తిప్పలు పడే పరిస్థితి లేకుండా కొంతమంది వక్తలు భక్తులు మాట్లాడి వాటి గురించిన నిర్వచనాలు చెప్పి రికార్డ్ చేసి పెట్టారు. ఇప్పుడు అక్కడ తేలికైపోయింది మనకి. కష్టపడి చదివే అవసరం లేదు, కష్టపడి దానిలో వెనకున్నటువంటి ఆంతర్యం ఏంటని మనం వెలికి తీసే అవసరం లేదు, వాళ్ళే తీసి మనకు అందుబాటులో పెట్టేశారు. రెండు, ఏ అంశం గురించి అయినా సరే నీకు కావాలంటే వెంటనే వచ్చేస్తుంది. ఇకపోతే దేవుని గురించిన మాటలు ఇతరులకు చెప్పాలంటే కావాల్సిన ఎగ్జాంపుల్స్ ఉన్నటువంటి ప్రసంగాలు, హిస్టారికల్ ఎవిడెన్స్ ఉన్న ప్రసంగాలు, ఇతర సాహిత్యాలకు చెందిన ప్రసంగాలు, ఏ టైపు కావాలంటే మసాలా ఆ టైపులో ఈరోజు అంతా నెట్లోకి అందుబాటులోకి వచ్చేసింది. మనకు ముందున్న తరాల్లో ఈ సౌకర్యం లేదు. కొంతమంది చేతుల్లోకి బైబిల్ కొనే స్తోమత కూడా లేని పరిస్థితి ఉంది. ఆ దినాన కష్టపడి బైబిల్ చదవటం, బైబిల్ వెనకున్న ఆంతర్యాలను తెలుసుకోవటానికి ఆ ప్రత్యక్షతలు పొందగోరి దేవుని దగ్గర కనిపెట్టుకోవటం, ఉపవాసం ఉండి దేవుని పాదాల చెంత పెనుగులాడటం, లోకానికి దూరంగా ప్రభువుకు సమీపంగా ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించుకొని దేవుని ముందు కూర్చోవటం, ఆత్మీయ జీవితాన్ని ఉపవాసాల ద్వారా భక్తి సాధనని చేస్తూ దేవునికి చాలా సమీపంగా నడుచుకున్నటువంటి ఆత్మీయుల అనుభవం నాడైతే, నేడు అన్నీ అందుబాటులో ఉన్నందున ఇక ఏ విషయంలో కూడా మనకు అంత శ్రమ పడాల్సిన అవసరం లేకుండా అంత సులువు అయిపోయింది, తేలికైపోయింది. ప్రయాస లేదు, ప్రయాస లేదు కనుక ఫోర్స్ కూడా లేదు భక్తిలో.
ఈ సంగతిని ముందే పరిశుద్ధాత్మ ద్వారా ఎరిగిన వాడై పౌలు మహనీయుడు మాట్లాడాడు. ప్రస్తుతం ఉన్న భక్తి జీవితానికి, ఆత్మీయతకు, అంత్య దినములలో ఉండబోతున్న పరిస్థితులకు పూర్తి వ్యత్యాసం ఉంటుంది అని ఆయన మాట్లాడాడు. దానికి సూచనగానే ఎఫెసీ పత్రికలోను తిమోతికి రాసిన రెండవ పత్రికలోను ఈ మాటలు మాట్లాడాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో దినములు చెడ్డవి గనుక టైం లాస్ చేసుకోవద్దు అన్నాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చూస్తే అంత్య దినముల్లో అమ్మా అంత్య దినముల్లో అపాయకరమైన కాలాలు వస్తాయనే మాట చెప్పాడు. రెండు. ఇకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూడగలిగితే ఒక్కసారి నాలుగైదు వచనాలు మీరు చూడండి.
అతడు కొంతకాలము ఒక్క ఒప్పకపోయెను.
దీన్ని బట్టి ఒకరిని విశ్వాసి విశ్వాసురాలు అంటాం, విశ్వాసాన్ని బట్టి. కాబట్టి ఇంతమంది మన విశ్వాసులు ఉంటే మనుష్య కుమారుడు మళ్ళీ భూమి మీదకి వచ్చేటప్పుడు అసలు విశ్వాసాన్ని కనుగొనునా అన్న మాట ఏంది? నాకు కావాలి, ఆయన కోసం వెళ్తా. మరి నీ బాధలు సమస్యలు అవన్నీ ఆయన చూసుకుంటాడు. అవి ఉన్నా నాకు అవసరాన్ని బట్టే వస్తాయి కానీ అనవసరంగా రావు కదా, ఆయన నేను చూసుకుంటాడు. వాటి కోసం కాదే, నేను సుఖానుభవమును ప్రేమించి ఈ బాధలు ఇరుకులు ఇబ్బందులన్నీ తొలగించుకొని సుఖం పొందేదాన్ని ఆశించి నేను వెళ్ళట్లా. ఈ మాట ఎంతమంది చెప్పగలరు? నిజంగా ఆ మాట చెప్పగలిగే స్థితిలో నువ్వు ఉంటే ఎంత ధన్యుడివి, ఎంత ధన్యురాలివి. భక్తి సాధన కూడా దేవుని ప్రేమించి దేవుని చిత్తాన్ని నెరవేర్చగోరి, దేవుని సంకల్పాన్ని నెరవేర్చగోరి, దేవుని కొరకు పని చేయగోరి నిజంగా దేవుని ప్రేమించానా అంటే ఈ దినములలో అది క్వశ్చన్ మార్క్, ప్రశ్నే. యథార్థంగా ఆలోచిస్తే, నిజాయితీగా మాట్లాడితే నేను గుర్తించాను. సాతాను నా సహోదరులకు ఒక సైతాను, నాకు ఒక సైతాను లేడు, అందరికీ ఒకటే సైతాను. వాడు నా దగ్గరకు వచ్చి ఏ మాటలు నాతో మాట్లాడాడో నా సహోదరులతో కూడా అయ్యే మాట్లాడుంటాడుగా. అందుకనే మొత్తం కంపేర్ చేసి మాట్లాడుతున్నాను అనమాట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇవన్నీ సున్నితంగా గుర్తించా దేవుని కృపతో, దేవుడు అనుగ్రహించిన ఆ వివేచనతో.
గుర్తించి పట్టుకున్న కేసు రాసుకొని చెప్తున్నా మీకు. ఆఖరికి దేవుని దగ్గరకు వచ్చి ఆరాధించిన ఏ బాధలు లేకుండా సుఖజీవనం పొందాలన్న ఆశతోనే దేవుని సన్నిధిని ఏదన్నా పరిచర్య చేయాల్సి వచ్చినా నాకేంటి, నాకేం వస్తుంది, నాకు ఎంతవరకు ప్రయోజనం, నేను ఎంతవరకు లాభం పొందుతున్నాను, నాకు ఎన్ని వేలు వచ్చింది, పరిచర్య చేసేవారి పరిస్థితి. సేవ చేసేవారి పరిస్థితి మనీ మీదనే వెళ్ళి మనీ మీదకి వెళ్ళిపోయింది, డబ్బు మీదకి వెళ్ళిపోయింది. డబ్బు ఉంటే అన్నీ వస్తాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, దేవుని సన్నిధికి వెళ్ళేది సుఖానుభవాన్ని ప్రేమించడం అంటే దేన్ని ప్రేమించడం తెలుసా? నంబర్ వన్ పైసే. ఓకే, పరిచర్య చేసేదానికి ముందుకు వచ్చినప్పుడు ఒకవేళ స్టార్టింగ్లో కేవలం దేవుణ్ణే ప్రేమించి పని మొదలుపెట్టినా రాను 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 మనీ మైండెడ్. రెండు, నాకేంటి. మూడు, సేవకు వచ్చినప్పుడు కూడా స్టార్టింగ్లో ఒకవేళ ఆత్మల భారంతో వచ్చినా కొద్ది కాలం ఆర్థికపరమైన ఇబ్బంది నలిగితే దాని దెబ్బకు తట్టుకోలేక ఏదన్నా కాస్త ఆర్థికంగా దారి దొరికితే బాగుండు. అక్క వింటున్నావా? అన్నా వింటున్నావా? ఆఖరికి సేవకు వచ్చినా కూడా వచ్చేటప్పుడు స్టార్టింగ్ పాపం ఓకే, స్టార్టింగ్ బాగానే ఉంది, స్టార్టింగ్ ఆత్మీయంగా ఆత్మల కొరకే. కానీ వచ్చిన తర్వాత కొంచెం సెగ తగిలేసరికి డబ్బు లేకపోతే ఏది నడవదండి, మంచి మందిరం లేకపోతే లెక్క చేయరు జనం, కనీసం ఒక చిన్నపాటి కారు అయినా లేకపోతే లెక్క చేయరు, సరైనటువంటి హడావుడి లేకపోతే లెక్క చేయరు, మంచి సౌండ్ సిస్టమ్ లేకపోతే లెక్క చేయరు. ఇవన్నీ కావాలి, కావాలంటే పైసలు కావాలి, కావాలంటే మనం దానికి ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. దీనికోసం ఎవరెవరు ఏం స్కెచ్ చేశారు, ఎవరు ఎట్లా సక్సెస్ అయ్యారు, నేను ఎట్లా సక్సెస్ అవుతా? అవునా? అటే లాగుతుంది బండి. చివరికి ఈ మూడు శాఖల్లో ఏ ఎవరిని ప్రేమించి జరుగుతుంది ఏ పనైనా? దేవునినా? సమస్త సుఖాలు మనకు తెచ్చిపెట్టే డబ్బునా? దేన్ని ప్రేమించి జరుగుతుంది బాబా? నోరు తెరిచి ఒకసారి గట్టిగా చెప్పేసుకోండి. యా, డబ్బుంటే అన్నీ. అంత్యదినముల్లో మూడు. నంబర్ వన్ సమయం దుర్వినియోగం. నెంబర్ టూ పైకి భక్తే కానీ శక్తి లేని భక్తి, నేతి బీరకాయ భక్తి. నా చిన్నప్పుడు పొలాల గట్ల మీద నాతో కలిసి వెళ్తూ ఉంటే, బాయ్ అదిగో అది నేతి బీరకాయరా అంటాడు. నాకు తెలియదుగా, నాన్న నెయ్యి ఉంటుందా దానిలో అనేవాడిని. నెయ్యి ఉండదు ఏముండదు రా, దాని పేరు అదే అన్నాడు. విశ్వాసులకు సూటబుల్ అయ్యేటువంటి వచనం అన్నట్టుంది అది. విశ్వాసి నేతి బీరకాయ, నెయ్యి లేని నేతి బీరకాయ, విశ్వాసులు లేని విశ్వాసులు, భక్తి లేని భక్తులు. అబ్బా సూపర్ ఉంది. ఏదో మీరు చెప్పండి అందరూ కలిసి కట్టకట్టి ఒక్కసారి చెప్పండి. భక్తి లేని, అమ్మా సిగ్గుపడుతున్నారా? చెప్పండి ఓపెన్, మనం అన్నీ వదిలేసి మాట్లాడుకుంటున్నాం ఫ్రీగా. లేని నటించొద్దు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం ఓపెన్గా. చెప్పండి. భక్తి లేని, విశ్వాసం లేని, నెయ్యి లేని నేతి బీరకాయ. నేను చెప్పానా? ఏసై చెప్పాడు, ఆయనను పోలి నడుచుకున్న పౌలు మహనీయుడు చెప్పాడు. ఏమని? అంత్య దినాల్లో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఏసై అయితే మనుష్య కుమారుడు తిరిగి వచ్చినప్పుడు భూమి మీద ఆ విశ్వాసము కనుగొనునా అంటే అలాంటి భక్తిని, అలాంటి మొండి మనుషుల్ని, అలాంటి పట్టుదల కలిగిన వాళ్ళని, అలాగ విశ్వాసముతో దేవుని పెనుగులాడి పెనుగులాడి ప్రార్థించి దేవుని కొరకు కనిపెట్టుకునే వారిని, దేవుని కొరకు కాచుకునే వారిని అసలు నేను కనుగొనగలనా అన్నాడు. అంటే ఎలాంటి దినములు రాబోతున్నాయో ఆయన చెప్పకనే చెప్పాడు. మరో సువార్తలో అంటాడు, మీ దీపాలు వెలుగుచూ ఉండనీయుడి, ఎందుకంటే అవి ఆరిపోతాయి, ఆరిపోకుండా కాపాడుకోండి అన్నాడు. ఈ మాటలన్నిటిని బట్టి మనం ఆలోచన చేస్తే ఏమర్థమవుతుంది? ప్రజెంటు పరిస్థితి అచ్చం ఇలానే ఉంది. అంటే వీటిని బట్టి ఏమర్థమవుతుంది? అంత్య దినములు వచ్చినాయి, వచ్చేసినాయి. అందరికీ బాగా వినపడుతుంది కదా నేను చెప్పేది. వచ్చినాయి అంటే నీకు రుజువులేంటి? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. దీన్నే నేను స్టార్టింగ్లో చెప్పాను. పౌలు గారు ఉన్న టైములో, మనకు ముందున్న భక్తులు ఉన్న టైములో పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. అరే మంచి విషయాలు వినబడుతున్నాయి, కానీ ఆచరణకు నోచుకోవటం లేదు. అందుకే ఈ మాటలన్నీ దేవుడు పలికిస్తూ ఉన్నాడు.